సార్ ఏంటి మీకు ఏమనిపిస్తుంది అసలు ఈ సందర్భం చూస్తుంటే?
అందరిది తప్పు ఉంటుంది. ఇప్పుడు తిలా పాపం తలా పిడికెడు అంటారు కదా.
అవును,
అందరిది తప్పు ఉంది. సినిమా వాళ్ళని ఏం పిలుస్తారు?
సినిమా వాళ్ళు అంటారు.
సినిమా వాళ్ళు అందరూ. దాన్ని కొంచెం మంచిగా అంటారు, మీరు జర్నలిస్ట్ కాబట్టి సినిమా వాళ్ళని కలల బేహారులు అంటారు.
అఫ్ కోర్స్ పోయిటిక్గా చెప్పాలంటే కలల బేహారులు, డ్రీమ్ మర్చెంట్స్ అనబోతున్నాను మీరు అన్నారు.
డ్రీమ్ మర్చెంట్స్ అంటారు, వెండితెర వేల్పులు అంటారు.
అవును,
మరి దేవుడి దిగొస్తే ఏమవుతుంది?
విలయమేనా?
విలయమే కదా. ఓకే, సో ఈ ఇష్యూలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం 2-3 ఇష్యూస్ మనం లీగల్గానే తీసుకురావాలి.
లీగలే నాకు కావాల్సింది, లీగలే సార్.
లీగల్గా, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్.
ఎస్,
అన్నిటికంటే ముందు ఇది నాకు కొంచెం ధైర్యం ఇచ్చింది ఏంటంటే, నేను మామూలుగా అయితే ఈ ఇష్యూలో ఏమనుకుంటున్నారు అని అంటే, సారీ నాగేంద్ర సబ్జుడీస్ ఇంకేదైనా అడుగు అనేవాడిని. సబ్జుడీస్, ఈ సబ్జుడీస్ అన్న మాట ఈ దేశంలోంచి మాయమైపోయి ఒక దాదాపు 10-15 ఏళ్ళు అయిపోయింది.
ఓ,
అంటే కోర్టులో ఏదైనా ఉంటే కోర్టులో ఉందిగా, ఇంకేంటి అయిపోయింది, ఇంటర్వ్యూ అయిపోయింది,
అయిపోయింది, ఇంక లేదు.
ఏం లేదు, బట్ చూస్తున్నాం. చూస్తూ చూస్తూ కూడా సుప్రీంకోర్టు వాళ్ళు ఒక 10 మంది జడ్జెస్ అన్యాయం జరుగుతోంది మాకు ప్రజలకి చెప్పాలి అని వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టారు ఒక 2 ఏళ్ల క్రితం.
ఓకే,
మొన్న సోషల్ మీడియాని మనం అవాయిడ్ చేయలేం, it has become part of it అని అన్నారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. ఆ ధైర్యంతో చెప్తున్నాను, ఎందుకంటే నేను ఒక తప్పు చేయాల్సిన పరిస్థితిలో ఉంటూ చేస్తున్నాను అని మనసు పీకుతూ ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నా.
ఓకే ఓకే.
వెల్, 2వ తారీఖు నాడు ఇలా పర్మిషన్కి సంధ్య వాళ్ళు అడిగారు. 3వ తారీఖు వెనక sorry it is not possible అని అన్నారు, ఇచ్చారు police department.
ఎవరు Police department?
Everything is problem ఏంటంటే everything is on record
On record, yes.
అన్నారు. అనగానే ఏం చేయాలి వాళ్ళు, sir it is not possible, cancel చేసి టికెట్లు అమ్ముకున్నా సరే సబ్జుడిస్ అని అందరూ అయిపోయారు. సరే నలుగురితో పాటు నారాయణ అని దీని గురించి చెప్పారు. 2వ తారీఖు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. 3వ తారీఖు పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేస్తే ఏమిటి, ఇంకా ఇవన్నీ కమ్యూనికేట్ చేసి సార్ ఇక వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, మనం వెళ్ళలేము అని చెప్పేసి వాళ్ళు అది సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే ఇవేమి కావు, 3,000 రూపాయలు పెట్టావా, 30,000 రూపాయలు పెట్టావా, అవన్నీ అదేం లేదు.
అది మెటీరియల్ అక్కడ.
ఇంకా అదేంటి గవర్నమెంట్ వాళ్ళు ఆ సినిమా రేంజ్ అవన్నీ బట్టి అయిపోయింది.
అవును అవును.
ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే ప్రాబ్లం ఏమైందంటే అతనికి అంటే ఏదైనా కూడా లానే కదా. ఇప్పుడు ఓ వందల మర్డర్లు చేస్తే ఇందిరాగాంధీ మర్డర్ చేసిన వాళ్ళని కూడా రామ్ జెఠ్మలాని ఇది చేశారు. బట్ ప్రతి వాళ్ళకి లాయర్లు ఉంటారు, లాయర్లను లాగుతారు, పీకుతారు. బట్ మనం క్లియర్గా సొసైటీకి బాధ్యత వహిస్తున్న మీడియా మనలాంటి వాళ్ళని మాట్లాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది, ఫ్యూచర్లో కూడా కాకుండా. ఇది ఎప్పుడైతే నో అన్నారు, పరిస్థితి అనుకూలంగా లేదని అన్నారు, అల్లు అర్జున్ మొత్తం ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది, 100%
చేసుకోవాల్సి ఉండే,
చేసుకోవాలి ఖచ్చితంగా. లేకపోతే that is violative of directions against law. నువ్వేంటో చెప్పేది నాకు, నువ్వు పర్మిషన్ ఇచ్చేదేంటి అని వెళ్ళిపోవటమే. అదే జరిగింది.
ఓకే.
అది జరిగిన తర్వాత ఆయన అక్కడ గేట్లు దోసుకున్నారు, అది చేసుకున్నారు, అది చేసుకున్నారు, కొన్ని చెప్పారు. కానీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుంచి మెట్రో పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఓపెన్ టాప్లో మొత్తం కార్డనింగ్ అయిపోయి విపరీతమైన జనాలతో వేవ్ చేసుకుంటూ వెడుతున్నారు. సో ట్రాఫిక్ అనే పాయింటే ఉండదుగా,
అవును,
ఉండదు. సో అక్కడ దాకా వెళ్ళారు, లోపలికి వెళ్ళారు, తోసేసుకున్నారు. అప్పుడు ఆ అమ్మాయి చచ్చిపోయిన ఒక్కడే ఒక్క చోట ఎక్కడో గ్లిమ్స్ తీసుకున్నారు. అతి కష్టం మీద వాళ్ళిద్దరూ వచ్చారు, ఒక క్లోజ్ షాట్ పడింది, అంటే వచ్చారు థియేటర్లోకి. ఈ ఆ గొడవలు, హడావిడి, టెన్షన్లు, తొక్కిసలాట్లు వగైరాలు, ఈ పోలీసులు చెప్పడం ఇవన్నీ అయిపోయినాయి. ఎప్పుడైతే ఇది తొక్కిసలాట అయ్యింది అని అనిపించిందో అల్లు అర్జున్ వెంటనే వెనక్కి వెళ్ళిపోవాల్సిందండి. అన్నిటికంటే తను చేసిన మేజర్ మేజర్ తప్పు, చాలామంది ఫస్ట్ డే సినిమాలకి వెడతారు, హాయిగా ఒక బురఖా వేసుకుని కూర్చుని మొత్తం ఆ బాల్కనీ ఎంత 40-50 టికెట్లు బుక్ చేసుకుని కూర్చుని చేస్తారు. It has become a show. Pre launch audio అంటే పబ్లిసిటీకి చేసే ఆడియో చేస్తారో ఆ షో చేశారు. అది అడ్వైజ్ ఎవరిచ్చినా పర్ఫామ్ చేసింది తనే కాబట్టి, బా ఏం డాన్స్ చేశాడు అంటున్నాగా, ఏం డాన్స్ డైరెక్టర్ చేశాడు అన్నట్లు అంటలా, ఏం రాశాడంటలా, ఏం మ్యూజిక్ అంటలా.
అవును,
సో మొత్తం క్రెడిట్ అంతా అల్లు అర్జున్ గురించి. నువ్వు మొత్తం అది తీసుకున్నప్పుడు, ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఈ బాధ్యత అంతా కూడా తీసుకోవాలిగా.
నాకు తెలియదండి అంటే ఎట్లా తెలిసే అంటే ఇప్పుడు ఇది పోలీసులకి వచ్చి నేను తర్వాత పోలీసు వాడు వచ్చి చెప్పి ఏసీపీ వచ్చి చెప్తే నేను సినిమా అయిన దాకా కాదన్నారు. ఏసీపీ వచ్చి చెప్తేనే అది ఆర్డర్, అది లా. ఓసారి అని వెనక్కి వచ్చారు. ఆయనతోటి ఏసీపీని బౌన్సర్స్ మేనేజరు ఆపారు. మేము చెప్తాం మీరు చెప్పటం అండి. Preventing public servant from discharging his duties. బహుశా నాకు తెలిసి ఇంకొక 10-15 ఇప్పుడు ఉన్న సెక్షన్స్ కాక ఇంకో 10-15 సెక్షన్స్ యాడ్ అవుతాయి. ఇంకో 10-15 మంది అక్యూజ్డ్గా యాడ్ అవుతారు, అకంప్లీస్గా,
ఓకే,
అన్లాఫుల్ అసెంబ్లీ లాగా. ఇవన్నీ ఇవన్నీ ఇవి చేసుకోకుండా ఉండింటే బాగుండేది. ప్లస్ అతను ఎట్లా ఇప్పుడు మనకు మేనేజర్, అందులో నేను హాఫ్ నాలెడ్జ్ ఉంది, ఏదో టీవీలో చూసి మాట్లాడటం. ఇద్దరు మేనేజర్లు, ఇద్దరు సెక్యూరిటీ బ్యాచ్ వాళ్ళు ఉంటారు. సెక్యూరిటీ అంటే ఎట్లుంటుంది మనం చూడండి, మామూలు సెక్యూరిటీ అంటే బౌన్సర్లు కాదు, సెక్యూరిటీ అంటే ట్రైన్డ్
ట్రైన్డ్ వెల్ ట్రైన్డ్
వాళ్ళు ఉంటారు, వెల్ ట్రైన్డ్ ఉంటారు, వెల్ డిసిప్లిన్డ్ ఉంటారు, అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉంటారు. మనకు ఏజెన్సీస్ ఉంటాయి, వగైరా ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి, ఏది కాదు.
అవును,
సో వాళ్ళు ఇది ఇన్ఫర్మేషన్ అలార్మింగ్గా ఉంది అని అనుకున్నప్పుడు చేస్తారు. మళ్ళీ పాపం అదే అలా అల్లు అర్జున్ని చూస్తే ఎంత జాలేసిందంటే నాకు, మీరు వచ్చారు 2 కార్లలో 3 కార్లలో వచ్చారు, కొడుకుని కూతురిని తీసుకొచ్చావు, చిన్న పిల్లలు, ఏదైనా అయితే ఎంత ఎంత క్షోభ తెలియక థియేటర్లో కూర్చుని సినిమా చూడాలి జనాలతోటి, ఇన్వైటెడ్ ఆడియన్స్ పెట్టు. మనం అన్ని షోస్ టాక్ షోస్ పెడుతున్నాం కదా, కౌన్ బనే కనపడి.
కాదండి కాదండి.